సో ముందుగా మనం దీని గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి agra fort. ఇది వచ్చేసి ఆగ్రాలో ఉంది, ఇండియాలో. సో దీన్ని కట్టించింది ఎవరు అంటే అక్బర్. సో అక్బర్ అయితే దీన్ని కట్టించడం జరిగింది. ఆ తర్వాత షాజహాన్కి ఇవ్వటం జరిగింది. సో షాజహాన్ వచ్చిన తర్వాత దీంట్లో ఇంకొన్ని మార్బుల్స్ లైక్ ఇప్పుడు నేను మీకు చూసినట్టు చేసి చాలా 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 మంచి కట్టారు ఈ కోట. సో ఈ కోట కట్టడానికి 8 ఇయర్స్ టైం అయితే పట్టింది అనమాట. ఇది 1635 నుంచి 1645 సంథింగ్ 42 వరకు అయితే దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఇది మొత్తం వచ్చేసి 92 ఎకరాల్లో ఉందన్నమాట. సో 92 ఎకరాలు సెమీ సర్కిల్ ఆకారంలో ఇది ఉంటది. ఆ తర్వాత మనం చూసుకుంటే దీంట్లో అన్ని సైడ్స్ వాల్స్ కవర్ చేసి ఉంటాయి. 40 అడుగుల ఎత్తు పైకి అన్ని సైడ్స్ వాల్స్ అయితే దీంట్లో కవర్ చేసి ఉంటాయి అన్నమాట. సో పెద్ద పెద్ద వాల్స్ నేను మీకు ఇనిషియల్లో చూపించినట్టు పెద్ద పెద్ద వాల్స్ అయితే దీంట్లో ఉంటాయి. ఇది agra fort గురించి. సో agra fort గురించి ఇంకా అసలు మొత్తం ఏమేమి ఉన్నాయి ఏంటి ఇప్పుడు చూపిస్తాను, పదండి వెళ్దాం. ఇక్కడ చూసుకుంటే ఒకప్పుడు రాజు ఇలా వస్తాడనమాట. సో మన థియేటర్లో మనం వెళ్తే ఎలా ఉంటాయి ఇటు ఇటు సీట్లు, థియేటర్ ఎంట్రన్స్ ఉంటాయి కదా, అలా ఉంది ఇక్కడ కూడా. అలా ఎంట్రీ అయిపోవటమే. కానీ ఇది మొత్తం ఇటు చూడండి ఇటుకరాళ్ళు, అప్పట్లో ఇటుకరాళ్ళు వేసి కట్టారు. ప్లస్ ఇవన్నీ ఎర్ర రాళ్ళు, ఎర్ర రాతితో కట్టిన నిర్మాణం ఇది. ఇది చూసుకుంటే మనం వేరే వాళ్ళు లైక్ వేరే కంట్రీస్ ఫారినర్స్ వాళ్ళు చాలామంది వచ్చారనమాట. దీంట్లో వీళ్ళకి టికెట్ వచ్చేసి ఎంత తెలుసా, ఒక్కొక్కటి వీళ్ళకి ఒక్కొక్క టికెట్ వచ్చేసి 700 800 ఉంది. అయినా కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు, ప్లస్ తాజ్మహల్లో కూడా ఉన్నారనమాట. సో మెయిన్ tourist attractions కాబట్టి ఉన్నారు. నుంచి కూడా వచ్చారు, కాకపోతే చైనా వాళ్ళు కూడా కనపడుతున్నారు. అంటే చైనా వాళ్ళు అని అనలేం కానీ వీళ్ళు ఆ రిలేటెడ్ కంట్రీస్ వాళ్ళు అయి ఉండొచ్చు, లైక్ హాంకాంగ్ కావచ్చు, లేదంటే ఇంక వేరే వేరేవి అది. కానీ వీళ్ళు మాత్రం వాళ్ళే. ఇది కనపడుతుంది కదా, సో అప్పట్లో ఇది జహంగీర్ బాత్ టబ్ అంటారు దీన్ని. సో ఇది వచ్చేసి బాత్ టబ్.
అప్పట్లో రాజు దీనిలోకి దిగేసి స్నానం చేసేవాడు అనమాట. మీరు చూసుకుంటే అటు సైడు ఇటు సైడు, సో మొత్తం మనం చూసుకోవచ్చు. జనాలు కావచ్చు, భటులు, ఇంకా వీళ్ళందరూ ఉంటారు. ఇంకా రాజ్యం రాజ్యం ఉన్నట్టే ఉంటుంది. సో మనవాడు ఇష్టం వచ్చినట్టు నీళ్లు పోసుకొని వ్యాపారం చేస్తాడు. దీనికి రాసి కూడా ఉంది, బట్ మనకు అది తెలియదు. దీనికి డిజైనింగ్ మాత్రం బాగా వేశారు. చూసుకుంటే ఇదంతా రాయితో, ఎర్ర రాయితో కట్టినది. ఒక్కొక్క రాయి పెద్దది. ఇప్పుడు మార్బుల్ ఎలా అయితే taj mahal వేసి కట్టారో ఇక్కడ చూసుకుంటే ఒక్కొక్క రాయి సో స్ట్రాంగ్ రాయి వేసి కట్టేశారు. taj mahal కట్టించారు కదా షాజహాన్ కోసం. సో అది ఇక్కడ నుంచి ఇలాగ రోజు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు అన్నమాట ఆ taj mahal ఇక్కడ నుంచి. ఆ తర్వాత ఇది అక్కడ ఆ కోతి ఉంది చూడు, అక్కడ పంపించట్లేదు, అక్కడ ఎంట్రీ లేదు, లేదంటే అక్కడి నుంచి సో నిలబడి మంచి వ్యూ, taj mahal వ్యూ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ వీళ్ళ కోట. ఇక్కడ చూడండి, ఇదంతా పోయింది, డిజైన్ మొత్తం పోయింది. ఒకప్పుడు బాగుండేది, కానీ మన వాళ్ళు వచ్చేసి, అంటే జనాలు వచ్చేసి పేర్లు ఎలా పడితే అలా రాసేసి మొత్తం పోగొట్టారు. ఇది వైట్ మార్బుల్తో వేసిండ్రు అనమాట మళ్ళీ. సో ఈ కోట అంతా రెడ్ మార్బుల్తో కట్టి ఇది ఒక్కటి మాత్రం వైట్ మార్బుల్తో వేశారు. ఎందుకంటే ఇక్కడ రాజు నివసిస్తాడు అనేసి. సో రాజు బెడ్రూమ్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ చూసుకుంటే మనం సో ఇలాగా ఇక్కడ నిలబడి మంచి వ్యూ అయితే చూస్తారనమాట మనోళ్ళు. సో taj mahal ఇలా కనపడుతుంది. ఇంక తర్వాత సింధు నది కనపడుతుంది మంచిగా. ఆ తర్వాత పొలాలు, ఆ తర్వాత వీళ్ళు చూసుకుంటే ప్రతి కోటకి, నేను ఇప్పుడు మీ కొరకు 4-5 కోటలు చూపించాను. సో ప్రతి కోటకి ఇలా ఫస్ట్ అయితే ఎంట్రన్స్లో నీళ్ళు ఉంటాయి. ఎందుకంటే ఒక 2-3 ద్వారాలే పెట్టుకుంటారు, మిగతా అంతా నీళ్ళు వేసి పెడతారు, ఎవరు ఎటు నుంచి రాకుండా, ఎంట్రీ కాకుండా. ప్లస్ ఇక్కడ చూసే వాళ్ళు కూడా ఉంటారు. Taj Mahal view. నాకు తెలిసి ఈ రాజుకి అప్పట్లో మార్బుల్ ఊరికే దొరికిందో లేదంటే ఇక్కడ అదే దొరికింది అనుకుంటా అంటే, సో అందుకనేసి ఇష్టం వచ్చినట్టు taj mahal కావచ్చు ఏడ పడితే ఆడ వాడేసిండు. సో ఇది చూసుకుంటే ఇది ఇంకా మనకి మెయిన్ మధ్యలో ఉంటారు అనమాట. ఇక్కడ ఇవన్నీ రూమ్స్ ఉంటాయి. సో మధ్యలో ఏమైనా ఫౌంటైన్ ఉంది, అక్కడ ఏమైనా ఈవెంట్స్ ఉంటే జరుపుకుంటారు అనుకుంటా. సో ఇలాగా రాజమందిర్ కూడా ఉంటుంది. ఇక్కడ ఒక ఫౌంటైన్. ఈ డిజైన్ చూసుకోవచ్చు మార్బుల్. సో అప్పట్లో ఈయనకి మార్బుల్ ఊరికి దొరికింది కానీ డిజైన్ మాత్రం చేపించాడు. సో అది చాలా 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 కష్టం. చూడండి ఇప్పుడు ఈ డిజైన్ ఉందా, సో ఇది ఒక్కటి చేయడానికి చాలా కష్టం. I know that కష్టం, బట్ చాలా బాగా చేశారు. ఏముంది అప్పట్లో కూలీలు ఫ్రీ, ఎంతమందితో ఎలా అయినా పని చేయించుకోవచ్చు. చూడండి ఇది మెయిన్. చూడండి తుంకి ఎలా ఇన్ని డిజైన్స్ వేయాలి అంటే, ఇన్ని గీతలు పెట్టాలంటే తమాషా కాదు. సినిగి స్టార్ట్ అంటే అయింది చేసే వాళ్ళకి, బట్ చేశారు. ఇది చూడండి ఇంకెలా ఉందో మహల్. ఇది ఇంకా బెడ్రూమ్, లైక్ బెడ్రూమ్ అనొచ్చు. మెయిన్ ఎక్కే రాళ్ళది ఇది కూడా మార్బుల్తోనే చేశాడు. ఇది మార్బుల్ చాలా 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 ఈజీగా దొరుకుతుంది. అది ఎలా దొరికింది ఏంటి అని తెలియదు, బట్ అలా దొరికినందుకు ఇది చేశాడు. ఇదంతా కాదు కానీ ఇదిగో ఇది మాత్రం హైలైట్ అండి బాబు. అసలు చూసారా, మార్బుల్తో ఆ డిజైన్ రావాలంటే ఎంత కష్టపడాలో, బట్ దీన్ని చేశారు, మైండ్ పోయింది చూడండి. సో దీని పేరు వచ్చేసి ఇది కూడా ఒక బెడ్రూమ్. చూడండి వీళ్ళు ఎంత మంచిగా అసలు ఇంత డెకరేట్ చేపేసుకొని ఉన్నాడు రాజు, మామూలోడు కాదు. ఎంతైనా రాజు ఏంటంటే మరి ఆ మాత్రం ఉంటుంది. సో చూడండి ప్రతి ఒక్కటి. ఇక్కడ లోపలికి వెళ్ళకూడదంట, అలో లేదు. సో ఇక్కడ రూమ్ ఉంటుంది మీకు, ఆ తర్వాత అక్కడ బాల్కనీ ఉంటుంది. సో అక్కడ నుంచి మంచి వ్యూ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అలాగనే ఈ పిల్లర్స్ పైన చూస్తే రాళ్ళు చూడండి, అప్పట్లో దొరికిన స్టోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ యూజ్ చేసేసి దీన్ని రాశారు, దీన్ని చెక్కారు, దీనిలో పెట్టారు. ఇది ఒక్కటి కాదు చూడండి, ఇదంతా స్టోన్స్. ఈ కలర్ కలర్ కనపడేదంతా స్టోన్సే. వావ్ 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 వావ్, చాలా బాగుంది. ఇంకా ముందుకెళ్తే ఇక్కడ కూడా సేమ్, అక్కడ నుంచి వ్యూ ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ కూడా వెళ్దాం. మీనా మసీద్. సో పైకి వెళ్ళడానికి దారి, బట్ లాగేసింది, వెళ్ళకూడదు. అన్నీ లాగేసి ఉన్నారు. కాకపోతే ఇవి అప్పట్లో వచ్చే సొరంగం లైక్ రహదారులు, లైక్ సీక్రెట్గా రావడానికి ఉంటాయి కదా, అవి ఇవి. చూడండి ఇదంతా గ్రౌండ్. సో మధ్యలో ఇలా ఉంటారు అనమాట అందరూ. ఇక్కడ చూసి అందరు ఫారినర్స్ వచ్చారు. సో వీళ్ళందరూ ఒక గైడ్ని పెట్టుకొని చెప్పించుకుంటున్నారు. ఇవన్నీ రూమ్సే. రూమ్స్ అంటే అప్పట్లో ఉండేవాళ్ళ రూమ్స్. ఇదేంటో తెలుసా, అప్పట్లో వీళ్ళు యూజ్ చేసే బెడ్. సో దీన్ని వాళ్ళు బెడ్ లాగా యూజ్ చేస్తారు. ఇది రాజు గది అనమాట. సో మీరు చూసుకుంటే అటు నుంచి ఇటు వరకు మొత్తం ఇదంతా రాజు గది. అండ్ ఇది వ్యూ. అక్కడ ముందు కూడా భటులు ఉంటారు. సో కోటను మొత్తం కవర్ చేస్తూ ఉంటారు ఎప్పుడు. బయటికి వచ్చేసి ఇంక ఇలా ఉంటుంది వ్యూ. ఇంక ఈడ కూర్చుంటాడు కుర్చీ వేసుకొని, కొట్టుకుంటారా అంటాడు, ఇంక కొట్టుకోవడమే. సో అలాగా లైక్ అలా యాక్టివిటీస్ కావచ్చు, సంథింగ్ సంథింగ్ కావచ్చు, ఏదైనా ఈవెంట్స్, ఏమైనా పండగలు పప్పదాలు ఇవన్నీ ఇక్కడ చేసుకుంటారు. ఎందుకంటే సో ఇక్కడ అన్ని రూమ్స్ ఉన్నాయి. సో అక్కడ రూమ్స్లలో ఎవరు వాళ్ళు ఉంటారు. సో ఒక కైండ్ ఆఫ్ ఎన్రోల్మెంట్ ఇక్కడ ఉంటుంది కాబట్టి దీన్ని ఇలా మిడిల్ వేయకుండా పెట్టారు. చూడండి ఇది ఎలా బిల్డ్ చేశారో. చూడండి వీళ్ళు ఎంతమంది ఉన్నారో ఫారినర్స్. ఎండకి కందిపోయేటట్టున్నారా బాబు. ఇక్కడ కాదు, ఇక్కడ ఈ గుంపు అంతా వాళ్ళే.